కదా మీరు.
నేను దేవుడు లేడనేది నిజమే, కానీ ధర్మాన్ని ఎందుకు నమ్మను?
నమ్ముతున్నారా ధర్మాన్ని?
అంటే ధర్మం అంటే మీ దృష్టిలో అర్థం ఏంటి?
జరుగుతున్నవన్నీ కూడా ధర్మమే కదా! ఇప్పుడు మనం ఒకళ్ళకి హెల్ప్ చేసినా అది ఒక ధర్మం కిందకే వస్తుంది.
ఏంటి? నేను హెల్ప్ చేస్తున్నాను, మరి ధర్మాన్ని పాటిస్తున్నట్టే.
అవును. పాటిస్తున్నట్టే.
ఇంకోని గౌరవిస్తున్నాను, ధర్మాన్ని పాటిస్తున్నట్టే.
హ్మ్.
మంచి భర్తగా జీవిస్తున్నాను, మంచి కొడుకుగా జీవిస్తున్నాను, మంచి తండ్రిగా జీవిస్తున్నాను నా ఇద్దరు పిల్లలకి.
ధర్మం పాటిస్తున్నట్టే.
నా ప్రయాణంలో అవసరం ఉన్న వాళ్ళకు సహాయపడుతున్నాను, ఎంతోమందికి సలహాలు ఇస్తున్నాను, కౌన్సిలింగ్స్ ఇస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఓ నో thanks, పర్వాలేదు.
ఆ! తీసుకోండి. టీ తీసుకోండి.
కాబట్టి ధర్మము అంటే నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించడము, నువ్వు చేయాల్సిన పనిని నువ్వు చేయడము ధర్మము.
హ్మ్.
నేను నా భార్యని సరిగా చూసుకోకుండా మందు తాగడం అధర్మం.
హ్మ్.
నా పిల్లలకు పోషణకు సరి అయినటువంటి రక్షణ అవసరాలు తీర్చకపోవడం అధర్మం. అక్రమ సంబంధాలు పెట్టుకోవడం అధర్మం. బూతులు మాట్లాడడం అధర్మం. సమాజాన్ని ప్రేమించకపోవడం అధర్మం. సమాజ అవసరాలకు స్పందించకపోవడం అధర్మం. మానవ ధర్మాన్ని నేను పాటిస్తున్నాను, దైవ ధర్మాన్ని నేను పాటించట్లేదు.
హ్మ్. ఓకే.
కర్మ సిద్ధాంతాన్ని నేను నమ్మట్లేదు, పాటించట్లేదు.
ఓకే.
సో మరి నా ధర్మము అర్థమైన వాళ్ళకి అర్థమవుద్ది, తప్పుగా వక్రీకరించే వాళ్ళకు వాళ్ళ ఇష్టం.
ఓకే. సో, మీరు కర్మ సిద్ధాంతాన్ని నమ్మరు.